రామోజీరావుకు చెందిన మార్గదర్శి చిట్ ఫండ్స్ లో అక్రమాలు జరుగుతున్నాయని, నిధుల దుర్వినియోగం జరుగుతోందని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా కాలం నుంచి ఆరోపణలు చేస్తున్నారు. అయితే అవి ఆరోపణలే అని చాలా మంది పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అవే నిజమని తెలుస్తోంది. దశాబ్దాలుగా కోర్టులో నానుతున్న మార్గదర్శి కేసు తొందరలో ఫైనల్ అయ్యే అవకాశాలు పెరుగుతున్నాయి. ఇంతకీ విషయం ఏంటంటే, మార్గదర్శి చిట్ ఫండ్స్ ముసుగులో రామోజీ వేల కోట్ల రూపాయల బ్లాక్ మనీని సర్క్యులేట్ చేస్తున్నారన్నది ఉండవల్లి ఆరోపణ. ఎందుకంటే మార్గదర్శి చిట్ ఫండ్స్ ముసుగులో హెచ్యుఎఫ్ చట్టానికి వ్యతిరేకంగా డిపాజిట్లు వసూలు చేయడం తప్పని ఇప్పటికే తేలిపోయింది. అందుకనే డిపాజిట్లన్నింటినీ వెనక్కిచ్చేయమని కోర్టు ఆదేశించింది. కొంతకాలం విచారణ తర్వాత రామోజీ సేకరించిన డిపాజిట్లన్నీ వెనక్కిచ్చేసినట్లు చెప్పారు. అయితే ఉండవల్లి సీన్లోకి ఎంటర్ అయి మార్గదర్శి వెనక్కిచ్చేసిన డిపాజిట్దారుల వివరాలను తనకివ్వమని అడిగారు. అలాగే ఈనాడు పత్రికలోనే డిపాజిట్దారుల వివరాలను ప్రకటించేలా ఆదేశాలు ఇవ్వాలని కోర్టు కోరారు. అయితే ఉండవల్లి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ డిపాజిట్దారుల వివరాలను మాత్రం రామోజీ ప్రకటించలేదు. ఇక్కడే ఉండవల్లి చేసిన బ్లాక్ మనీ ఆరోపణలు నిజమనే అనుమానాలు మొదలయ్యాయి. సేకరించిన రెండు వేల ఆరు వందల కోట్లు అచ్చంగా నిజమైన డిపాజిట్దారుల నుండే అయితే వాళ్ళ వివరాలను పేపర్లో ప్రకటించడానికి అభ్యంతరం ఏంటని ఉండవల్లి ప్రశ్నిస్తూ వచ్చారు. డిపాజిట్దారుల వివరాలను రామోజీ ప్రకటిస్తే అందులో నిజమైన డిపాజిట్దారులు ఎవరు, బోగస్ డిపాజిట్దారులు ఎవరన్న విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది. ఉండవల్లి ఆరోపణల ప్రకారం చాలా మంది బిగ్ షాట్స్ తమ బ్లాక్ మనీని మార్గదర్శిలో దాచుకున్నారట. మార్గదర్శి ముసుగులో రామోజీ చేస్తున్నది చిట్ ఫండ్స్ వ్యాపారం కాదని, అసలు వ్యవహారం బ్లాక్ మనీ సర్క్యులేషన్ అని ఉండవల్లి చాలాసార్లు బల్లగుద్ది మరీ చెప్పారు. మాజీ ఎంపీ అంచనాల ప్రకారం మార్గదర్శిలో వేల కోట్ల రూపాయల బ్లాక్ మనీ సర్క్యులేట్ అవుతోందట. అందులో బ్లాక్ మనీని దాచుకున్న బడాబాబుల బండారమంతా బయటపడుతుందనే డిపాజిట్దారుల వివరాలను రామోజీ ప్రకటించడం లేదని చాలాసార్లు ఉండవల్లి ఆరోపించారు. మరి కేసు క్లైమాక్స్ కు వస్తున్న సమయంలో అయినా డిపాజిట్దారుల వివరాలను రామోజీ పేపర్లో ప్రకటిస్తారా, ప్రకటించేలా కోర్టు చేస్తుందా అనే విషయాలు ఆసక్తిగా మారాయి. మరి ఉండవల్లి చెప్పింది నిజమవుతుందా, లేక రామోజీ తప్పేమీ లేదని రుజువు అవుతుందో చూడాలి.